మిచెల్ స్టార్క్ ఆస్ట్రేలియాలో అలాగే ipl లో ఒక పెను సంచలనం. ఢిల్లీ తరపున ఈసారి ipl లో మంచి ప్రదర్శన చేస్తున్నాడు. తన బౌలింగ్ యార్కర్లతో బెంబేలెత్తిస్తూ ఉంటాడు. ప్రతి బాల్ ఒక బల్లెంలా వస్తూ ఉంటుంది. ఈ ఆస్ట్రేలియన్ లెజెండ్ ఏ సమయంలోనైనా అద్భుతంగా బౌలింగ్ చేయగలడు. చివరి ఓవర్లో పరుగులు రాకుండా యార్కర్లు వేయడంలో దిట్ట. ఢిల్లీ క్యాపిటల్స్ ఆటగాడు మిచెల్ స్టార్క్ రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. మిచెల్ ఆరోన్ స్టార్క్ 1990 జనవరి 30న ఆస్ట్రేలియాలో జన్మించాడు. దేశీయ క్రికెట్లో న్యూ సౌత్ వేల్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహించేవాడు. చిన్నతనం నుంచి క్రికెట్ అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా బౌలింగ్ అంటే చాలా ఇష్టపడేవాడు. దానిలోనే శిక్షణ తీసుకున్నాడు. 2010లో స్టార్క్ అంతర్జాతీయ క్రికెట్ ఆడడం ప్రారంభించాడు. అయితే కెరీర్ స్టార్టింగ్లో 10 మ్యాచ్లు ఆడితే 5-6 మ్యాచ్లకే గాయాలయ్యేవి. దీంతో కొన్ని మ్యాచ్లకు దూరమైపోయాడు. 2015 క్రికెట్ ప్రపంచ కప్ను గెలుచుకున్న ఆస్ట్రేలియా జట్టులో కీలక బౌలర్గా మారాడు. అతని బౌలింగ్తో ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నాడు. ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా ఎంపికయ్యాడు కూడా. వన్డే క్రికెట్ చరిత్రలో స్టార్క్ అత్యంత వేగంగా 200 వికెట్లు సాధించిన బౌలర్ కూడా. ఆ మైలురాయిని చేరుకోవడానికి 102 మ్యాచ్లు ఆడాడు. స్టార్క్ 2021 ICC T20 ప్రపంచ cup, 2023 ICC world test championship final గెలిచిన ఆస్ట్రేలియా జట్టులో కీలక ఆటగాడిగా కూడా ఉన్నాడు. స్టార్క్ ఆట మరింత వెలుగులోకి వచ్చింది 2010 చివరిలోనే చెప్పాలి. ఆస్ట్రేలియా భారత్ పర్యటనలో జోష్ హేజిల్వుడ్ గాయపడ్డాడు. అతని స్థానంలో చివరి నిమిషంలో ఎంపికయ్యాడు స్టార్క్. ఇలా స్టార్క్ తన అంతర్జాతీయ రంగప్రవేశం చేశాడు. 2010 అక్టోబర్ 20న భారత్తో జరిగిన వన్డే ఇంటర్నేషనల్లో ఆడాడు. అయితే అతను బ్యాటింగ్ చేయలేదు, వికెట్లు తీయలేదు ఈ మ్యాచ్లో. ఆస్ట్రేలియా 3 మ్యాచ్ల సిరీస్ శ్రీలంకతో తర్వాత ఆడింది. శ్రీలంక ఇన్నింగ్స్లో స్టార్క్ తన ఆటతో మెరిశాడు. 4 వికెట్లు తీశాడు ఇన్నింగ్స్లో. 2010-11 యాషెస్ సిరీస్కు ముందు ఇంగ్లాండ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో ఆస్ట్రేలియా ఏ తరపున ఆడేందుకు స్టార్క్ ఎంపికయ్యాడు. మ్యాచ్కు ముందు వారం న్యూ సౌత్ వేల్స్ కోసం షెఫీల్డ్ షీల్డ్ మ్యాచ్ సందర్భంగా స్టార్క్ సైడ్ స్ట్రెయిన్ గాయంతో 4 వారాల పాటు తప్పుకున్నాడు. చివరికి ఆస్ట్రేలియా ఏ మ్యాచ్కు దూరమయ్యాడు. 2011 చివరిలో జింబాబ్వేలో జరిగే ట్రై సిరీస్లో ఆస్ట్రేలియా ఏ తరపున ఆడేందుకు మళ్లీ ఎంపికయ్యాడు. అలాగే నవంబర్లో క్వీన్లాండ్పై 2, అలాగే మరోసారి 5 వికెట్లు సాధించాడు. వన్డే మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికయ్యాడు. ఇక అద్భుతమైనటువంటి బౌలింగ్తో టీంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నాడు. స్టార్క్ 2011 డిసెంబర్ 1న న్యూజిలాండ్తో జరిగిన 2 టెస్టుల సిరీస్లో మొదటి టెస్ట్లో తన తొలి టెస్ట్ మ్యాచ్ ఆడాడు. ఆ మ్యాచ్లో 2 వికెట్లు పడగొట్టాడు. రెండవ టెస్ట్లో మరో 2 వికెట్లు తీశాడు. ఇక 2012లో బిగ్ బాష్ లీగ్లో సిడ్నీ సిక్సర్స్ తరపున ఆడి సిడ్నీ థండర్పై మ్యాన్ ఆఫ్ the match అందుకున్నాడు. ఇందులో 3 వికెట్లు పడగొట్టాడు. ఆస్ట్రేలియా న్యూజిలాండ్లో జరిగిన 2015 క్రికెట్ ప్రపంచ కప్లో స్టార్క్ ఆస్ట్రేలియా విజేత జట్టులో కీలక ఆటగాడిగా ఉన్నాడు. అద్భుతమైన బౌలింగ్ ఎవరూ మరువలేంది. 2019 జూన్ 29న న్యూజిలాండ్తో జరిగినటువంటి మ్యాచ్లో క్రికెట్ ప్రపంచ కప్లో 3 సార్లు 5 వికెట్లు తీసిన మొదటి బౌలర్గా స్టార్క్ నిలిచాడు. టోర్నమెంట్లో 27 వికెట్లు తీశాడు. ఒకే ప్రపంచ కప్లో వ్యక్తిగతంగా అత్యధిక వికెట్లు తీసిన ఆల్ టైమ్ రికార్డు కూడా స్టార్క్ పేరిట నిలబడిపోయింది.
ఇక స్టార్క్ ipl కెరీర్ చూసినట్లయితే 2014 సీజన్లో ఆర్సీబీ స్టార్క్ని 5 కోట్లకు కొనుగోలు చేసింది. 2015 సీజన్లో ఆర్సీబీ తరపున ఆడిన మిచెల్ స్టార్క్ ఆ రెండు సీజన్లో 27 మ్యాచ్లు ఆడి 7.17 ఎకానమీతో 34 వికెట్లు తీశాడు. 2016లో గాయం కారణంగా IPLకు దూరమయ్యాడు. మరుసటి ఏడాది వేలంలో కూడా పాల్గొనలేదు. ఇక 2018లో కోల్కతా నైట్ రైడర్స్ 9 కోట్ల 40 లక్షలకి స్టార్క్ని కొనుగోలు చేసింది. కానీ గాయం కారణంగా ఆ సీజన్లో కూడా ఆడలేదు. 2019 వరల్డ్ కప్ ముందు మిగతా ఆస్ట్రేలియా క్రికెటర్ల తరహాలోనే స్టార్క్ కూడా ipl ఆడలేదు. ఇక 2020 మెగా వేలంలో పాల్గొనొద్దని ముందు నిర్ణయించుకున్నాడు స్టార్క్. 8 ఏళ్ల తర్వాత IPLలోకి రీఎంట్రీ ఇచ్చాడు. వస్తూనే ప్యాట్ కమిన్స్ రికార్డును అప్పుడు స్టార్క్ బ్రేక్ చేశాడు. ipl ఆడి డబ్బు సంపాదించడం కంటే ఆస్ట్రేలియా తరపున 100 టెస్టులు ఆడిన బౌలర్ అనిపించుకోవడమే తనకిష్టమనే వ్యాఖ్యలు కూడా చేశాడు అప్పుడు. 2023లో ipl చరిత్రలోనే అత్యధిక ధర పలికిన ఆటగాడిగా రికార్డు క్రియేట్ చేశాడు. కేకేఆర్ సుమారు 24 కోట్ల 75 లక్షలకు కొనుగోలు చేసింది. ఇక 2025 సీజన్లో డీసీ స్టార్క్ని సొంతం చేసుకుంది. 11 కోట్ల 75 లక్షలకి ఢిల్లీ క్యాపిటల్స్ అతన్ని సొంతం చేసుకుంది. మార్చి 30, 2025న Australian fast bowler Mitchell Starc IPL చరిత్రలోనే తన పేరును సువర్ణాక్షరాలతో లిఖించుకున్నాడనే చెప్పాలి. ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున 5 వికెట్ల ప్రదర్శన, 5 ఫర్ నమోదు చేసిన మొట్టమొదటి పేసర్గా నిలిచి సంచలనం క్రియేట్ చేశాడు. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో స్టార్క్ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. కేవలం 3.4 ఓవర్లలో 35 పరుగులిచ్చి ఏకంగా 5 వికెట్లు పడగొట్టి అద్భుతమైన స్పెల్తో అదరగొట్టాడు. IPLలోనే కాదు, మొత్తం T20 క్రికెట్లో మిచెల్ స్టార్క్కి ఇదే మొట్టమొదటి 5 వికెట్లు తీయడం. T20లో 200 వికెట్ల మైలురాయిని కూడా దాటేశాడు. ఇప్పటి వరకు 144 మ్యాచ్ల్లో స్టార్క్ ఖాతాలో 201 T20 వికెట్లు పడ్డాయి. ipl చరిత్రలో ఢిల్లీ క్యాపిటల్స్ తరపున 5 వికెట్ల ఘనత సాధించిన రెండో బౌలర్గా స్టార్క్ నిలిచాడు. ఇంతకుముందు 2008లో అమిత్ మిశ్రా డెక్కన్ చార్జర్స్పై 17 పరుగులకే 5 వికెట్లు పడగొట్టి ఈ ఘనత సాధించాడు. ఇక స్టార్క్ వ్యక్తిగత జీవితం గురించి చూస్తే Australian Olympic high jumper Brandon స్టార్క్కి స్వయాన అన్నయ్య అవుతారు. స్టార్క్ తన తోటి ఆస్ట్రేలియన్ క్రికెటర్ అలిస్సా హీలీతో 2015లో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. 2016 ఏప్రిల్ 15న వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. చెప్పాలంటే 1950-60లో ఇంగ్లాండ్కు ప్రాతినిధ్యం వహించిన రోజర్ రూత్ ప్రిడోక్స్, అలాగే 1980-90లో శ్రీలంకకు ప్రాతినిధ్యం వహించిన గై రసాంజలి డి అల్విస్ల తర్వాత స్టార్క్ హీలీలు టెస్ట్ క్రికెట్ ఆడిన మూడవ జంట. ఇద్దరు కూడా క్రికెటర్లే. 9 సంవత్సరాల వయసులోనే వాళ్ళు నార్థన్ డిస్ట్రిక్ట్ ఇద్దరు వికెట్ కీపర్లుగా ఆడుతున్నప్పుడే కలుసుకున్నారు. అప్పటి నుంచి వారి ప్రేమ ఉంది. సుమారు స్టార్క్ ఆస్తి 150 కోట్ల రూపాయల పైన ఉంటుందంటారు. ఇది మిచెల్ స్టార్క్ రియల్ స్టోరీ. ఈ రియల్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.